తిరుపతి లడ్డూ వివాదం రాజకీయాలతో పాటు సినిమా రంగాన్ని సైతం తాకుతుంది. ఈ వ్యవహారంపై ఇప్పటికే సినిమా నటుడు Prakash Raj AP deputy CM Pawan Kalyan ఉద్దేశిస్తూ ట్వీట్ చేయడం, ఇక పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇవ్వడం కూడా జరిగిపోయాయి. తాజాగా పవన్ కళ్యాణ్ కౌంటర్కు ప్రకాష్ రాజ్ రివర్స్ కౌంటర్ ఇచ్చారు. విజయవాడలోని కనకదుర్గ ఆలయంలో శుద్ధి కార్యక్రమాలు చేపట్టిన పవన్ కళ్యాణ్ అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్కు కౌంటర్ ఇచ్చారు. తిరుమల లడ్డూ కల్తీ అయ్యిందని తాము బాధపడి పోరాటం చేస్తుంటే మధ్యలో ప్రకాష్ రాజ్కి ఏం సంబంధం ఉందని ప్రశ్నించారు. తాను ఏ మతాన్ని తక్కువ చేయలేదని, అలాంటప్పుడు ప్రకాష్ రాజ్ ఎందుకు మాట్లాడుతున్నారంటూ పవన్ నిలదీశారు. ప్రకాష్ రాజ్ మీద గౌరవం ఉందని, ఇలా మాట్లాడి తగ్గించుకోవద్దని సూచించారు. అయితే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు ప్రకాష్ రాజ్ మరోసారి స్పందించారు. తాను ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, తర్వాత దీనిపై స్పందిస్తానని చెప్పారు. తన ట్వీట్ను తప్పుగా పవన్ కళ్యాణ్ అర్థం చేసుకున్నారని, ఇండియాకు వచ్చిన తర్వాత మీ ప్రశ్నలకు సమాధానం ఇస్తానని, ఆ లోపు వీలైతే తన ట్వీట్ను మరోసారి చదువుకుని అర్థం చేసుకోవాలంటూ సెటైర్ వేశారు. అయితే ప్రకాష్ రాజ్ వేసిన ట్వీట్కు జనసేన శ్రేణులు రియాక్ట్ అవుతున్నారు. మీ ట్వీట్ను తాము సరిగానే అర్థం చేసుకున్నామని, దయచేసి కేంద్రంపై ఉన్న వ్యక్తిగత ద్వేషాన్ని అందరిపై రుద్దకండి అంటూ జనసేన శతఘ్ని ట్వీట్ చేసింది. దేశంలో ఎన్నో గొడవలు ఉన్నాయంటున్నారు. వాటిలో ఒక వర్గానిదే తప్పు అన్నట్లుగా మీకు ఎలా కనిపిస్తుంది? ఇది హిందువుల మత విశ్వాసాలకు సంబంధించిన విషయం. మీకు పవన్ కళ్యాణ్ చెప్పిన విషయం అర్థం అవుతుందని అనుకుంటున్నాం. సమస్య ఎవరిదైనా సరే గొంతెత్తి రాజకీయాలకు అతీతంగా మాట్లాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈ విషయం వ్యక్తిగతంగా మీకు తెలుసు. బహుశా నేపాల్లో ఉన్నట్లున్నారు. అక్కడ హిందువుల్ని ఒకసారి ఈ ఘటన గురించి స్పందన అడగండి, మీకు అర్థమవుతుంది. దయచేసి కేంద్ర నాయకత్వంతో మీకు ఉన్న వ్యక్తిగత ద్వేషాన్ని అందరిపై రుద్దాలని చూడకండి అంటూ ట్వీట్ చేశారు.